అక్రమార్కులపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. అక్రమ నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తోంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో నగరంలో కుంటలు, చెరువులను ఆక్రమించిన నిర్మించిన కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటివరకు జీహెచ్ఎంసీ పరిధిలో కూల్చివేతలపై హైడ్రా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఇప్పటివరకు పద్దెనిమిది ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసినట్టు తెలుస్తోంది. హైదరాబాద్లో పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు జరిపినట్లు హైడ్రా తన నివేదికలో పేర్కొంది. నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల ఆక్రమిత ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపింది. ఇందులో పల్లం రాజు, సునీల్ రెడ్డి కట్టడాలు, చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకర్ రాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ కట్టడాలు, హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ వంటి కట్టడాలను కూల్చివేసినట్లు రిపోర్టులు తెలిపింది. అలాగే Lotus Pond, Mansoorabad, Banjara Hills, B J R Nagar, Gajula Ramaram, అమీర్పేటలో పలు నిర్మాణాలకు కూడా నేలమట్టం చేసినట్లు హైడ్రా ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్టులో తెలిపింది. హైదరాబాద్ నగరంలో హైడ్రా హాట్ టాపిక్గా మారింది. అక్రమంగా నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తున్న క్రమంలో పలు సంస్థలు, నిర్మాణాలకు ఇప్పటికే హైడ్రా నోటీసులు జారీ చేసింది. దీంతో వారంతా ప్రస్తుతం హైకోర్టును ఆశ్రయించారు. హైడ్రా దూకుడుతో నగరంలోని అక్రమ కట్టడాలు చేసిన వారి గుండెల్లో గుబులు మొదలైంది. దీంతో వారంతా నోటీసులు అందకముందే కోర్టులను ఆశ్రయిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తం హైడ్రా నూట అరవై ఆరు అక్రమ కట్టడాలను కూల్చివేసింది. హైడ్రా రిపోర్టుకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
బలరాం, హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాలకు సంబంధించిన కూల్చివేతల్లో చాలా దూకుడుగా వ్యవహరిస్తున్న హైడ్రాకు సంబంధించి నెల రోజుల సంబంధించి ఎలాంటి కూల్చివేతలు చేశారు, ఎలాంటి ఆ ప్రభుత్వ భూమిని కాపాడారని సంబంధించిన ఒక రిపోర్టు బహిర్గతమవుతుంది. అందుకు సంబంధించి కూడా పద్దెనిమిది చోట్ల నూట అరవై ఆరుకు సంబంధించిన అక్రమ కట్టడాలను కూల్చివేసినట్టుగా ఆ నివేదికలో సారాంశంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక నలభై మూడు ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని వీరు కాపాడినట్టుగా ఆ రిపోర్టులో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా మనం ఆ రిపోర్టుకు సంబంధించి కూడా పరిశీలిస్తే హైదరాబాదు జీహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ పరిధిలోని ఆ ప్రభుత్వానికి సంబంధించిన నాలాలు కావచ్చు, చెరువులు కావచ్చు, ప్రభుత్వ భూములకు సంబంధించి కూడా ఆక్రమించుకొని అక్రమదారులు నిర్మాణం చేపడితే వాటిని కూడా నిర్దాక్షిణ్యంగా కూల్చివేసిన సంబంధించిన పూర్తి రిపోర్టు కూడా మన దగ్గర ఉన్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఇటు ఇందులో కేవలం విఐపీలతో పాటు రాజకీయ ప్రముఖులతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు సంబంధించిన ఆ ప్రభుత్వ భూమి వీరు కబ్జా చేసి అక్రమ నిర్మాణాలకు పాల్పడ్డట్టుగా రిపోర్టులో పేర్కొనడం జరిగింది. ఇక వీటికి సంబంధించి నందినగర్ సంబంధించిన ఎకరం కబ్జాకు సంబంధించి కూడా హైడ్రా కాపాడాల్సి, ఇందులో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కి సంబంధించి కూడా కొంతమంది అనుచరులతో కలిసి పార్కు సంబంధించిన ల్యాండ్ కాపాడే ప్రయత్నంలో భాగంగా జీహెచ్ఎంసీ కాంపౌండ్ వాండ్ కూలగొడితే దాన్ని ఆ దానం అనుచరులు కూల కూలగొట్టినట్టుగా దీనికి సంబంధించి కూడా తాము స్థానిక పిఎస్లో కేసు నమోదు చేశాం, దాన్ని కూడా కాపాడినట్టుగా రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. వీటితో పాటు లోటాస్ పాండ్లోని కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి కబ్జా చేసినప్పుడు కూడా దాన్ని అక్రమార్కుల చెరలోంచి కూడా కాపాడింది. వీటితో పాటు మన్సూరాబాద్ సహారా రియల్ ఎస్టేట్ సంబంధించిన ఏదైతే ఉందో దానికి సంబంధించిన కబ్జాలకు సంబంధించి కూడా తాము కబ్జా కోరుల చెరల నుంచి కూడా కాపాడినట్టుగా జరిగింది. వీటితో పాటు మిథాలి నగర్లోని పార్క్తో పాటు బీజేఆర్ నగర్లోని నా కబ్జా నాలతో పాటు గాజుల రామారం మహాదేవుర్ పుర సంబంధించిన రెండంతస్తుల భవనంతో పాటు ఇక అక్కడే గాజుల రామారం సంబంధించిన భూదేవికి సంబంధించిన చెరువు అక్రమిక నిర్మాణించి కొన్ని నిర్మాణాలు చేపట్టినట్టుగా వాటిని కూడా ఆ కబ్జా కొరల నుంచి వాటి అక్కడ చేపట్టిన నిర్మాణాలు కూడా కూల్చుకొట్టినట్టుగా ఆ రిపోర్ట్లో పేర్కొన్నది. వీటితో పాటు ఇద్దరు ఎంఏ ఎమ్మెల్యేలకు సంబంధించిన నేతలు ఎవరు ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీకి సంబంధించిన నిర్మాణ నిర్మాణాలు కూడా కూలగొట్టినట్టుగా రిపోర్ట్లో పేర్కొంది. వీటితో పాటు ప్రగతి నగర్ ఎర్రగుంట చెరువు నిర్మించిన అక్రమ కట్టడాలను కూడా కూల్చివేసినట్టుగా రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. వీటితో పాటు గండిపేట సంబంధించి గండిపేట ఏరియాలో అక్రమంగా నిర్మించిన ఫామ్ హౌజ్లను కూడా కూల్చివేసినట్టుగా ఆ రిపోర్ట్లో కొంత వివరాలను కూడా పొందుపరచడం జరిగింది. వీటితో పాటు మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు సంబంధించిన ఒక కాంప్లెక్స్ నిర్మాణానికి సంబంధించి కూడా కూల్చివేతతో పాటు ఒక బీజేపీతో బీజేపీ సంబంధించిన నేత సునీల్ రెడ్డితో పాటు అటు ప్రో కబడ్డీ యజమానికి సంబంధించిన నిర్మాణాన్ని అక్రమ నిర్మాణాన్ని కూడా కూల్చివేసినట్టుగా రిపోర్ట్లో తెలిసింది. వీటితో పాటు తాజాగా నిన్న ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతకు సంబంధించి కూడా తమ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇక హైడ్రా ఏర్పడిన దగ్గర నుంచి ఆ ప్రస్తుతం నిన్నటి వరకు ఎలాంటి కూల్చివేతలు చేస్తాము, ఎవరెవరు నిర్మాణాలు అందులో ఎక్కువగా ప్రభుత్వ సంబంధించి కావచ్చు, చెరువుల ఆక్రమణ కావచ్చు, నాలాలను కబ్జా చేసి కట్టిన సంబంధించిన వ్యవహారానికి సంబంధించిన కీలక రిపోర్ట్ను కూడా అందులో పేర్కొనడం జరిగింది. ఇంకా వీటితో పాటు మరికొన్ని రోజుల్లో కూడా మరి ఇంకా ఇంకా జిహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న కొన్ని వందల సంబంధించిన చెరువులు కావచ్చు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో నిర్మించిన అక్రమ నిర్మాణాల మీద కూడా కొరడా రొలిమించబోతున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇప్పటికే గడిచిన కొద్ది రోజులుగా హైడ్రా కొంత దూకుడుగా వ్యవహరిస్తుంది. అక్రమార్కుల గుండెలో రైలు పరిగిస్తున్న నేపథ్యంలో అక్రమార్కులు హైడ్రా నుంచి తప్పించుకునేందుకు ఇప్పటికే హైకోర్టు బాటపడుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు సంబంధించి ఈ హైడ్రా కూల్చివేతలకు సంబంధించి గడిచిన కొద్ది రోజులుగా అధికార ప్రతిపక్ష పార్టీకి సంబంధించి మాటల యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కూడా అది ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి నేతలను టార్గెట్ చేసే విధంగా హైడ్రా వ్యవహరిస్తున్నట్టుగా ఇప్పటికే అనేక ఆరోపణలు చేయడం, దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడించడం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల ఇల్లు కూలగొట్టాలి, అక్రమ నిర్మాణాలు కూడా కూల్చివేయాలంటూ కూడా బీజేపీ నేతల బీజేపీతో పాటు బీఆర్ఎస్ నేతలు కూడా చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే మరికొన్ని రోజుల్లో ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ కీలక నేతలకు సంబంధించిన అక్రమ కట్టడాల మీద కూడా హైడ్రా కొరడా రులిపించబోతున్నట్టు ఇప్పటికే సమాచారం అందడం.
Kiran
ఇక తాజాగా ఇటు ఆ జనగాం సంబంధించిన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి సంబంధించిన దానికి సంబంధించిన అక్రమ కట్టడాలకు సంబంధించి కూడా ఉన్నాయంటూ వాటిని కూడా కూల్చివేతామని కూల్చివేయడంతో పాటు స్థానిక ఏఈ కూడా స్థానిక పిఎస్లో కేసు నమోదు చేయడం, ఆ తర్వాత ఆయన హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్న నేపథ్యంలో కూడా ఇక అక్రమార్కులకు సంబంధించి ఎవరైనా కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా వాటికి సంబంధించిన పూర్తి వివరాలను పత్రాలను కూడా పరిశీలించిన తర్వాత కూడా హైడ్రా హైడ్రా తన కార్యాచరణ సిద్ధం చేయాలి, కూల్చివేతలకి ముందుకు వెళ్లాలంటూ కూడా ఒక క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన నేపథ్యంలో కూడా రానున్న రోజుల్లో హైడ్రా జీహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ పరిధిలోని కొన్ని పదుల సంఖ్యలో కూల్చివేతలకు సంబంధించి కూడా ఒక ప్రణాళిక రూపొందించినట్టుగా తెలుస్తుంది. ఇక గడిచిన కొద్ది రోజులుగా హైడ్రా ఏర్పడిన నాటి నుంచి కూడా వీకెండ్ సమయంలో శని ఆదివారంలో కూడా కూల్చివేతలు చేయడం కూడా కొంత మనకు చెప్పుకోవాల్సిన అంశంగా చెప్పుకోవాల్సి, ఎందుకంటే ఎవరైనా అక్రమార్కుల నిర్మాణం సంబంధించి కూల్చివేసినప్పుడు వాళ్ళు నేరుగా హైకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో కొంత వారికి కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు నుంచి కొంత తాను చెప్పించుకున్న నేపథ్యంలో కూడా కొంత ఉంటుంది. కాబట్టి పూర్తిగా ప్రస్తుతానికైతే కొంత దూకుడుగా వ్యవహరిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. మన మరికొన్ని రోజుల్లో మరికొన్ని కూల్చివేతలు కూడా ఉండబోతున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది.
Okay
బలరాం.
రైట్ కిరణ్, ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాముడు, హైడ్రా దెబ్బకు అక్రమదారుల్లో అయితే ఒక గుబులైతే మొదలైంది. రాజకీయంగా ఇది ఎటువంటి చర్చకు దారితీస్తోంది? మరోవైపు హైడ్రా కూడా తాజాగా ఒక రిపోర్ట్ కూడా రిలీజ్ చేసినట్టుగా అప్డేట్స్ ఉన్నాయి.
ఎస్ బలరాం, వీటికి సంబంధించి హైడ్రా చేస్తున్నటువంటి కూల్చివేతల్లో మాత్రం రాజకీయ వర్గాల్లో హాట్ హాట్ డిస్కషన్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అన్ని పార్టీలు ఈ అంశం పైన స్పందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొదట్లో కూల్చివేతల్లో ఎంఐఎం కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కానీ అదేవిధంగా ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఆ భవనాలను కూల్చివేయడం జరిగింది. రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలో ఉండేటువంటి బుమ్రుక్ దౌలా చెరువు వద్ద ఈ నిర్మాణాలను కూల్చివేశారు అధికారులు. అప్పుడు వాళ్ళు అడ్డంగా వచ్చినటువంటి వాళ్ళని నిలువరించేందుకు వచ్చినటువంటి వాళ్ళని ఎమ్మెల్యేని కానీ మిగతా కార్పొరేటర్లు, ఎమ్మెల్సీ వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఆ తర్వాత ఇక్కడ ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్ కూడా దీనికి సంబంధించి అక్కడ పార్క్ ల్యాండ్ లో ఉండేటువంటి గుడిసెలు కానీ ఇతర నిర్మాణాలను కానీ తొలగించినటువంటి విషయంలో ఆగ్రపై హైడ్రాపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ విధమైనటువంటి అంశం వచ్చింది. ఇక ఇటు కేటీఆర్ కు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ గా చెప్తున్నటువంటి ఫామ్ హౌస్ విషయంలోనూ మిగతా కొన్ని నిర్మాణాల విషయంలోనూ టీఆర్ఎస్ ను టార్గెట్ చేసి కూల్చివేతలు చేస్తున్నారని వాళ్ళు కూడా ఆరోపణలు చేయడం జరిగింది. ఇక నిన్న చూస్తే బీజేపీకి సంబంధించినటువంటి రఘునందన్ రావు హైడ్రాకు పూర్తిగా మద్దతు పలకగా కిషన్ రెడ్డి సంబంధించి కొంత చూసి వెళ్ళాలి, అందరివి ఇదే పద్ధతిలో ఉండాలి, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినటువంటి తప్పుల విషయంలో గతంలో ఎవరైతే చేశారో వాళ్లపైన కూడా చర్యలు తీసుకోవాలి అన్న విధంగా అధికారులపై అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంపై కూడా చర్యలు తీసుకోవాలన్న విధంగా కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఓవరాల్ గా చూసినప్పుడు మొత్తం హైడ్రాకు సంబంధించి కూల్చివేతలు ఈ రోజు మొత్తం హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. ఈ ఒకవైపు రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి నిర్మాణాలున్నా, మరొక వైపు ప్రముఖులకు, సినీ ప్రముఖులకు సంబంధించినటువంటి నిర్మాణాలున్నా దేన్ని కూడా వదలట్లేదు. కాబట్టి ఇదైతే హాట్ టాపిక్ గా మారుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో చాలా ప్రాంతాల్లో, చాలా చెరువుల్లో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను తొలగించేటువంటి పనులు చేస్తాం, ఎవరు అడ్డు వచ్చినా మేము ఆగేదే లేదు అన్నట్టుగా హైడ్రా అయితే ముందుకెళ్తుంది. అందుకోసం అందుకు ప్రభుత్వ సపోర్ట్ కూడా చాలా క్లియర్ గా ఉంది. ఇటు ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ ప్రభుత్వం నుంచి చాలా ఫుల్ సపోర్టివ్ గా హైడ్రా కోసం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ హైదరాబాద్ హైదరాబాద్ కు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఏవైనా ఫిర్యాదులు ఉంటే తమకు తెలియజేయాలని కూడా ఆయన బహిరంగంగా ప్రకటన చేయడం జరిగింది. ఈ విధంగా చూస్తే మొత్తం కూడా ఏ ఎక్కడెక్కడైతే చెరువులు ఎక్కువగా కబ్జాకు గురయ్యాయో, ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉందో ఆ ప్రాంతాల్లో మాత్రం ఫోకస్ చేశారు. వేగంగా అక్కడ పనులు చేపడుతున్నారు. అయితే భవిష్యత్తులో ఇప్పటికిప్పుడు భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఆ ప్రాంతంలో చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఆ నిర్మాణాలు చేయకుండా ఉండే విధంగా ఒక భయం అయితే పుట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు ఎవరైనా కొనుగోలు చేయాలంటే చెరువు సమీపంలో ఆ నిర్మాణాలు ఉన్నాయంటే మరొకసారి ఆలోచించేటువంటి పరిస్థితులు అయితే మనం చూడొచ్చు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక నాలాలు నెక్స్ట్ దశలో నాలాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పార్కులు కానీ ఇతర ప్రభుత్వ భూములపైన కూడా ఫోకస్ చేయాలని హైడ్రా నిర్ణయించింది. అందుకు తగ్గట్టుగా అయితే వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఈ రోజు ప్రభుత్వానికి అంటే వాళ్ళు తయారు చేసినటువంటి ఒక నివేదిక అయితే బయటకు వచ్చింది. దీనికి సంబంధించి దాదాపు నలభై తొమ్మిది ఎకరాల వరకు సంబంధించినటువంటి చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉండేటువంటి ల్యాండ్స్ ల్యాండ్స్ లలో ఉండేటువంటి కబ్జాలను అయితే మేము కూలగొట్టామని చెప్తున్నారు. చాలా వరకు ఇందులో నాలుగంతస్తులు, ఐదంతస్తుల భవనాలు ఉన్నాయి. అదే విధంగా ఎన్కన్వెన్షన్ సెంటర్ లాంటి సెంటర్లు ఉన్నాయి. అదే విధంగా మనం నిన్న తమ్మిడికుంటలో చూసాం, అనేక రకాలైనటువంటి షెడ్స్ ఏర్పాటు చేశారు. ఆ షెడ్స్ ను కూడా తొలగిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న రూములు అంటే కంపౌండ్ వాల్ నిర్మించి ఒక రూము నిర్మించి ఆర్సీసీ రేకులు ఏర్పాటు చేసినటువంటి అవి ఏవైతే ఉంటాయో వాటన్నింటి కూడా కూల్చివేశారు. అవే కాకుండా చాలా ఎత్తైనటువంటి నిర్మాణాలను కూడా నాలుగు ఐదు ఫ్లోర్ల నిర్మాణాలను కూడా మనం ఆ బాచుపల్లి ఎర్రకుంట ప్రాంతంలో కానీ, అదే విధంగా మదీనగూడ ప్రాంతంలో ఉండేటువంటి ఈర్ల చెరువులో కానీ జరిగినటువంటి నిర్మాణాలను కూల్చివేసినటువంటి విధానాన్ని కూడా చూడొచ్చు. అంటే ఎలాంటి నిర్మాణమైనా మేము don't care అన్నట్టుగానే ముందుకెళ్తున్నారు. ఇంకా ఒకటి ఇందులో మనం చాలా క్లియర్ గా గమనించవచ్చు బలరాం, ఆ ముఖ్యంగా అధికారులు, ఉన్నతాధికారులు మాత్రం ఏదైనా ఆపరేషన్ చేస్తున్నారంటే దాన్ని చాలా పకడ్బందీగా చేస్తున్నారు. అదే విధంగా దాన్ని చాలా గోప్యంగా కూడా ఉంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న ఏదైతే ఎన్ కన్వెన్షన్ లో కూల్చివేతల కోసం వెళ్లారో అక్కడికి వెళ్లేంత వరకు కూడా ఆ సిబ్బందికి కూడా పూర్తిగా ఎన్ కన్వెన్షన్ కూలుస్తున్నాం అనేటువంటి అంశం తెలీదు. అందులో పనిచేసేటువంటి ఇద్దరు ముగ్గురు అధికారులకు, ఉన్నతాధికారులకు తప్పిస్తే మిగతా వాళ్ళకు తెలియకుండా జాగ్రత్త తీసుకుంటున్నారు. మెషినరీ అంతా కూడా దగ్గరి ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి నేరుగా వాళ్ళు ఏదైతే ఫిక్స్ చేసుకున్నారో ఆ డెస్టినేషన్ కి వెళ్తున్నారు. నేరుగా అదే నిర్మాణాలను కూల్చివేస్తున్నారు, వస్తున్నారు. ముందుగానే ఏదైనా ఇబ్బంది జరుగుతుంది అని అనుకుంటే మాత్రం అక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చి పెడుతున్నారు. ఆ పోలీసులందరూ కూడా అక్కడికి వచ్చిన తర్వాత ఆ పోలీసుల్లో ఉండేటువంటి కింది స్థాయి అధికారులకు కూడా అక్కడికి వచ్చిన తర్వాత మేము దేనికి రక్షణగా నిలబడుతున్నాం అనేది మాత్రం వాళ్ళకి తెలుస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది.
Ramudu,
బలరాం.
రాముడు, ఖచ్చితంగా కబ్జాదారులు అయితే హైడ్రా వణికిస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. హైడ్రా సంబంధించి హైడ్రా దూకుడుకు సంబంధించి సామాన్య ప్రజల నుంచి కావచ్చు, పర్యావరణవేత్తల నుంచి కావచ్చు, ఎటు ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
ఎస్ బలరాం, దీనికి సంబంధించి చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. పర్యావరణవేత్తల నుంచి ఇంత కాలానికి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు, ఆ ప్రోగ్రామ్ కు అనుకూలంగా వెళ్తున్నారు అనేది మాత్రం వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పర్యావరణవేత్తలు కానీ అదేవిధంగా ఏ చెరువులో కబ్జాలు అయ్యాయో ఆ చెరువు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు చాలా మంది అలాంటి కబ్జాల పైన పనిచేస్తుంటారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు తమ ప్రాంతంలో ఉండేటువంటి ఆ ఆక్రమణల పైన ఇటు మీడియా దృష్టికి కానీ అదేవిధంగా హైడ్రా దృష్టికి కానీ తీసుకుళ్తే తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని వీలైనంత వేగంగా తొలగించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక సామాన్య జనానికి సంబంధించి కొన్ని చెరువులలో నిర్మాణం జరిగినటువంటి చిన్న చిన్న ఇళ్ల దగ్గర సామాన్య పబ్లిక్ అంటే middle class, lower middle class లేదంటే కొద్ది కొన్ని ప్రాంతాల్లో పేదలు గుడిసెలు వేసుకుని అదే విధంగా చిన్న చిన్న పక్కా ఇల్లు కట్టుకుని అదే విధంగా నివాసం ఉన్నారు. వీళ్ళందరూ కూడా కొంత భయాందోళనకైతే గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ ఎవరైతే బిల్డర్స్ అమ్ముకొని పోయారో అక్కడ ఉండేటువంటి వాళ్ళు అదే విధంగా పెద్ద పెద్ద నిర్మాణాలు చేసినటువంటి వాళ్ళకైతే పూర్తి స్థాయిలో భయం పుట్టుకుందని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇందులో రెండు అంశాలు చూడాలి. ఒకటి అమ్ముకొని పోయిన వాళ్ళు, రెండోది కొనుక్కొని ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ అంశాల్లో ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందనేది చూడాలి. కానీ ఏది ఏమైనా కూడా చెరువుల్లోకి వరద వచ్చినప్పుడు మాత్రం అందులో ఇల్లు కట్టుకున్న వాళ్ళు, ఇల్లు కొనుక్కున్న వాళ్ళు కూడా లాస్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు మాత్రమే లాస్ కావడం లేదు, కింది ప్రాంతంలో ఉండేటువంటి చెరువు కింది భాగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ పై కూడా వరద ఒక్కసారిగా వచ్చి చెరువు అంటే కొద్ది సమయంలోనే నిండిపోతుంది కాబట్టి వేగంగా వరద కిందికి వస్తుండడం కారణంగా కింది భాగాల్లో ఉండేటువంటి వాళ్ళు చాలా మంది రోజుల తరబడి మనకి ఇళ్లలో ఉండే ఇళ్లలో నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈ చెరువులో ఉండేటువంటి ఆక్రమణలు పోతే చాలా బాగుంటుంది అనేది మాత్రం వాళ్ళ వాళ్ళ వైపు నుంచి అయితే మనకి వినిపిస్తున్నటువంటిది. మొత్తంగా చూసినప్పుడు హైడ్రా చేస్తున్నటువంటి పనులపైన అయితే మిశ్రమ స్పందన కనిపిస్తుంది. కానీ ఎక్కువ వరకు మాత్రం వీటన్నింటినీ తొలగించాలి, పర్యావరణాన్ని కాపాడాలి, సిటీని కాపాడాలనేది మాత్రం ఉంది.
Okay,
Balaram.
right, thank you Ramudu.